అజయ్ బాబు, హలో. మనం రాసుకున్న అగ్రిమెంటు ఆ భానోజీ చేతుల్లో పడింది. నిజంగానా? అవును అజయ్ బాబు, నేను లేనప్పుడు దొంగిలించాడు. ఈ రహస్యం తన గుప్పెట్లో పెట్టుకుని మీకే అపకారం తలపెడతాడో నాకు భయంగా ఉంది. ఈ విషయం అత్తయ్యకు తెలిస్తే ఎంత బాధపడుతుందో, నన్ను ఎంతగా అసహించుకుంటుందో. జరిగిన దానికి చింతించి ప్రయోజనం లేదు విజయ్. భానోజీ ఎంతకైనా సమర్థుడు, ఏ దుర్మార్గానికైనా వెనుదీయడు. ఈ క్లిష్ట పరిస్థితుల్ని ఎదుర్కోలేకపోవడం పిరికితనం. అది నేను చేసే పని. ఇప్పుడు నీ తెలివితేటలు ఉపయోగించి భానోజీ నిజస్వరూపాన్ని బయటపెట్టు. వంచకుణ్ణి వంచనతోనే ఎదుర్కోవాలి. వెంటనే బయలుదేరు. అలాగే అజయ్ బాబు, నా శాయశక్తులా ప్రయత్నిస్తాను. Wish you all success. Thank you.
Ajay Babu, మీరేమైపోయారోనని పాపం అత్తయ్య గారు ఆందోళన పడుతున్నారు. త్వరగా వెళ్ళండి.
ఏమత్తయ్య?
లచ్చి, ఏందమ్మా అలా తలుపుల దగ్గరకు వేసిన వెళ్ళు. విజయ్, ఏమిటి బాబు ఇది? అజయ్ని అరెస్ట్ చేశారట ఏమిటి?
అవునత్తయ్య, అనుకోకుండా జరిగిపోయింది.
అష్టైశ్వర్యాలు అనుభవించవలసిన నా బిడ్డ జైలు పాలయ్యాడా? అష్ట కష్టాలు పడుతున్నాడా?
ఆందోళన పడకండి అత్తయ్య.
లేదు విజయ్, నా బాబుని వెంటనే విడుదల చేయించు. అంతవరకు నాకు మనశ్శాంతి ఉండదు.
అత్తయ్య, విడిపించడం వీలు పడదు.
అదేమిటి బాబు అలా అంటున్నావు?
నిజమే, ఫోర్జరీ చేసి పట్టుబడ్డ నేరస్తుణ్ణి శిక్ష పడకుండా తప్పించడం సాధ్యం కాదు.
నువ్వేనా విజయ మాట అంటున్నది?
కేసు పోలీసుల చేతుల్లో ఉంది. ఇప్పుడు నేను చేయగలిగిందేమీ లేదు.
కృతజ్ఞుడా, స్నేహాన్ని మించిన బాంధవ్యం లేదని నిన్ను చేరదీసినందుకు ఇదా ప్రతిఫలం? నీడ ఇచ్చిన వాళ్ళకే కీడు తలపెడతావా? నా బిడ్డకింత ద్రోహం చేస్తావా? అప్పుడే అనుకున్నాను, నువ్వు సరళతో కులుకుతూ తిరుగుతున్నప్పుడే అనుమానించాను, నీకేదో దుర్బుద్ధి పుట్టిందని, నువ్వు వాళ్ళతో కలిసిపోతావని.
మీరు అనుకున్నది నిజమే. నేను సరళను ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను.
అంతవరకు వచ్చావా?
భానోజీ గారు,
ఏమిటి అజయ్ బాబు?
వివాహానికి వెంటనే ముహూర్తం పెట్టించండి. ఏమలా సందేహిస్తున్నారు? సరళ మీతో చెప్పలేదు?
చెప్పింది చెప్పింది, కానీ ఇంత వ్యవధి లేకుండా ముహూర్తం అంటే.
వ్యవధి లేకపోతే నిశ్చయితాంబూలాలు పుచ్చుకుందాం. నేను అనుకున్నది ఏదైనా సరే వెంటనే జరిగి తీరాలి. చూడండి, పెద్ద పెద్ద వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నాను. ఏర్పాట్లన్నీ మన అంతస్తుకు తగ్గట్టుగా ఉండాలి. మామగారు జాగ్రత్త.
చూస్తారుగా అజయ్ బాబు, అంతా దివ్యంగా జరిపించేస్తాను. అంతా మీ దయ. రేపు నా జీవితాశయం నెరవేరే శుభదినం.
అవునమ్మా, పెళ్లికి లగ్గం పెట్టించమని కూడా చెప్పిండ్రు.
ఇంత ఘోరకలే, నే బ్రతికుండగానే నా బిడ్డ అక్కడ జైల్లో మగ్గుతూ ఉంటే వీడిక్కడ పల్లకి ఎక్కి ఊరేగుతాడా? ఈ మోసం ఇక జరగడానికి వీల్లేదు. వీడి పాపానికి తగిన శాస్తి నేనే చేస్తాను. పద.
ఏదో పెద్ద పోలీస్ వ్యాన్ వచ్చింది సార్.
రాదు మరి, మినిస్టర్స్ వాళ్ళు వస్తారు కదా, బందోబస్తు ఉండదు.
మినిస్టర్స్ కూడా వస్తారా సార్?
ఎందుకురారయ్యా? అజయ్ బాబు గారు వంశం అంటే ఏమనుకున్నావు? గవర్నర్ గారు వచ్చిన ఆశ్చర్యం లేదు.
బందోబస్తు అంతా పకడ్బందీగా ఉందా? లోపల నుంచి బయటకు కానీ బయట నుంచి లోపలికి కానీ ఎవరిని కదలకూడదు.
అమ్మయ్యా, వచ్చేసారా అజయ్ బాబు?
ఇదిగో నా ఫ్రెండ్ని వెంట పెట్టుకొచ్చేసరికి కొంచెం ఆలస్యమైంది. వీరు మిస్టర్ శేఖర్, అమెరికాలో నా క్లాస్మేట్.
ఓహో,
వీరు శ్రీ భానోజీ గారు, చెప్పానుగా నాకు కాబోయే మామగారు.
చాలా సంతోషం, దయచేయండి.
మిస్టర్ అజయ్, ఎండను పడొచ్చారు, లోపలికి వెళ్ళి టాయిలెట్ అయ్యండి.
అవును అజయ్ బాబు, అమ్మాయి కూడా మేడ మీద ఉంది. త్వరగా తయారై ఐదు నిమిషాలు రావాలి.
మిస్టర్ శేఖర్.
పర్వాలేదు, మీ పని మీరు చూసుకోండి. క్రింద ఏర్పాట్లన్నీ నేను చూస్తానుగా.
స్నేహితులంటే అలా ఉండాలి. కూర్చోండి. ఇన్స్పెక్టర్ గారు, మీ కానిస్టేబుల్స్ ఇక్కడ తమాషా చూడటానికి వచ్చారా, బందోబస్తుకు వచ్చారా? వెళ్ళి బయట జనాన్ని లోపల రాకుండా చూడమనండి.
మీకు ఆ సందేహం అవసరం లేదు భానోజీ గారు. ఇంటి బయట లోపల కూడా బందోబస్తు చేశాం.
అవతల టైం అయిపోతుంది, విసిగించక చెప్పండి అజయ్. ఏది వేసుకోండి, ఇదా ఇదా?
ఈ రెండూ కాదు, నీ పుట్టినరోజు పండగ వేసుకున్నావే ఆ నెక్లెస్.
ఓ అదా, ఇన్ని నగలుండగా సరిగ్గా అదే కావాలేమిటి?
ఏ, నీకు ఇష్టమైన టయ్యే వేసుకోవాలని మారాంచేస్తావే నువ్వు?
ఎంత చిలిపివారండి మీరు. అజయ్, ఆశ్చర్యంగా ఉంది.
నాకు తెలియకుండా నాన్న ఇవన్నీ దాచారన్నమాట.
నిజంగా నీకు తెలియదా సరళ?
నిజంగా నాకేం తెలియదు అజయ్ బాబు, అంతా అయోమయంగా ఉంది. ఇదేమిటో నాన్నని అడుగుతాను.
వద్దు సరళ, బహుశా నీ పెళ్లి సమయంలో ఇవన్నీ కానుగ్గా ఇవ్వాలని ఆయన ఉద్దేశం అయి ఉంటుంది. ఆ ఆనందం ఆయనకే దక్కని.
అజయ్ బాబు, ఏమిటి? ఎవరా తెరిచింది?
ఎవరూ తెరవనక్కర్లేదు. కాలం ముంచుకొచ్చినప్పుడు రహస్యాలు వాటంతటా అవే బయటపడతాయి.
అజయ్ బాబు,
భానోజీ గారు, ఈ నగలు డబ్బు ఎక్కడివి మీకు? ఎలా సంపాదించారు?
అదంతా మీకు అనవసరం.
అవసరమే మిస్టర్ భానోజీ, మా ఎస్టేటు ఫ్యాక్టరీ కొల్లగొట్టి సంపాదించిన ఆస్తేగా ఇది.
నీకొక ఎస్టేటు, ఫ్యాక్టరీ, నీ నిజస్వరూపం నాకు తెలియదనుకుంటున్నావా? ఎంతకాలం ఇలా మోసం చేద్దాం అనుకుంటున్నావు మిస్టర్ విజయ్?
నాన్న, ఏమిటి నాన్న?
నువ్వుండమ్మా. చూడు విజయ్ కుమార్, నీ రహస్యం నా గుప్పెట్లో ఉంది. బాగా ఆలోచించుకో. బుద్ధి తెచ్చుకుని నువ్వు నా చెప్పు చేతుల్లో ఉన్నావా? నీకు ఏ ఆపద రానివ్వను. సరళనిచ్చి వివాహం చేస్తాను. నా ఆస్తితో పాటు అజయ్ బాబు జమీందారీకి కూడా నిన్ను అధిపతిని చేస్తాను.
నన్ను ద్రోహిగా బ్రతకమంటావా? నా జన్మలో అటువంటి నీచానికి పాల్పడను.
అయితే నీ సర్వనాశనాన్ని నువ్వే కోరుకుంటున్నావు అన్నమాట.
లేదు, నువ్వు చేసిన మోసాన్ని బయటపెట్టి అజయ్ బాబు ఆస్తిని నిలబెడతాను.
విజయ్, ఆగో!
నాన్న,
నోరు మూసుకుని పడుంటావా లేదా? ఏమంటావు? మాట్లాడవే.
సరళ!
నాన్న, నాన్న.
భానోజీ,
మీరా అజయ్ బాబు? ఎంత అదృష్టం, సమయానికి వచ్చారు. వీడు మోసగాడని ఇప్పుడే తెలుసుకున్నాను.
మోసగాడ? ఎవరు భానోజీ గారు?
వీడే దగా చేసి మా అజయ్ బాబు ఇంట్లో ప్రవేశించాడు. అజయ్గా నటించి ఇన్నాళ్ళు మా కన్ను కప్పాడు.
ఏమిటి రుజు?
ఇదిగో చదవండి, మీకే తెలుస్తుంది. ఎంత ఘోరం అజయ్ బాబు. ఈ దుర్మార్గుడు మీ ఆస్తి కాజేయాలని చూశాడు, మిమ్మల్ని జైల్లో పెట్టించాడు. చివరకు మా సరళను కూడా మోసం చేసి పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. తేనె పూసిన కత్తండి వీడు.
కట్టిపెట్టు భానోజీ, నీ పాపం పండింది. తిన్న ఇంటి వాసాలు లెక్కపెట్టి మా డబ్బు దోచుకున్నది నువ్వు. మా నాన్నగారి ఆఖరి గడియల్లో మోసం చేసి నగలన్నీ ఇక్కడికి చేర్చింది నువ్వు. మా ఫ్యాక్టరీ డబ్బంతా కాజేసింది నువ్వు.
అబద్ధం. ఇదంతా నేను ఆర్జించి కూడబెట్టుకున్న డబ్బు.
ఓహో, ఇదంతా మీ స్వార్జితం అన్నమాట.
మీరెవరు నన్ను ఈ ప్రశ్న అడగటానికి?
వారా పోలీస్ కమిషనర్.
చెప్పండి, మీకు వచ్చే జీతంలోనే ఇంత డబ్బు కూడా పెట్టారన్నమాట. అయితే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నా.